నా పేరు షాజియా. మన ఆంధ్రప్రదేశ్ ఆడబిడ్డలకు మీరు ప్రవేశపెట్టిన కలలకు రెక్కలు అనే అద్భుతమైన పథకం, ఆ పథకం ద్వారా నేను నాకు ఎంతో ఇష్టమైన వీడియో ఎడిటింగ్ కోర్సుని రిజిస్టర్ చేసుకున్నాను. మీరు ఇలాంటి గొప్ప అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మాలాంటి చదువుకున్న ఆడపిల్లల కలలను, బాధ్యతను మీరు తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. మొదటిగా నా ఓటును నమోదు చేసుకున్నాను. నా మొదటి ఓటును మీకే వేయాలని నిర్ణయించుకున్నాను.
ChandraBabu గారు ప్రత్యేకంగా పైకి పిలిచి సర్టిఫికేట్లో ఆయన సంతకం కూడా పెట్టారు. నాకెంతో చాలా సంతోషంగా అనిపించింది.
మళ్ళీ రప్పిద్దాం, ChandraBabuని మళ్ళీ రప్పిద్దాం.